నిన్న రోజా మాట్లాడింది, చంద్రబాబు నాయుడు ఢిల్లీలో పోయి కాళ్ళు పట్టుకున్నాడు అది ఇది అని చెప్పేసి మాట్లాడుతుంది. నాకు నిన్న యాత్ర టూ సినిమా తీసిన వాళ్ళందరినీ అడిగాను, ఏమయ్యా రోజా కనిపించిందా, అంత ఇంపార్టెంట్ రోల్ ఎలా మర్చిపోయారు రోజా అని అని అన్నా. అదేంటన్నా రోజా ఎక్కడుందన్నా అంటే, అరే బాబు అసలు మహానాయకుడి యాత్రకి ఫుల్ స్టాప్ పెట్టిందే రోజారా నాయనా అని అంటే, అదేంటన్నా అసలు రోజా నిజంగా చూపించలేదన్న డైరెక్టర్ గారు అన్నాడు. అవునా, అంత పెద్ద ఇంపార్టెంట్ క్యారెక్టర్ని ఎలా మర్చిపోయారు, ఏంటి రోజాని అసలు ఎట్లా మర్చిపోయారు? ఎందుకంటే రోజా వెళ్ళి రాజశేఖర రెడ్డి గారికి పుష్పగుచ్చం ఇచ్చింది. ఆ తర్వాతే కదా రాజశేఖర రెడ్డి గారు పావురాల గుట్ట దగ్గర చనిపోయింది. ఇది చాలా ఇంపార్టెంట్ కీ రోల్ కదా దాంట్లో. కనీసం జస్ట్ అట్ట సీన్ అన్న చూపించాలి కదా, ఎంట్రీ అన్న చూ అంత చూపించాలి కదా ఆమెని. ఆ పుష్పగుచ్చం ఇవ్వటము, రాజశేఖర రెడ్డి గారు పావురాల గుట్ట దగ్గర చనిపోవటము, ఇవన్నీ జరిగింది రోజా ఆ పార్టీలోకి అడుగుపెట్టాకే కదా. మరి అంత రియల్ స్టోరీని ఎందుకు చూపించలా అంటే అది సినిమా రియల్ కాదు, ఓన్లీ జగన్మోహన్ రెడ్డికి జాకీ లేసి పైకి లేపటం కోసం తీసిన సినిమా అది. మరి నిజంగా సినిమా క్యారెక్టర్ అయితే ఈ క్యారెక్టర్ కూడా చూపించాలి కదా. మన మహాతల్లి పాదాలు లెగ్గెట్టి నమ్మితే రాజశేఖర రెడ్డి గారు చనిపోయాడు, పుష్పగుచ్చం ఇచ్చాడు, తర్వాత రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు కదా, ఆ సీన్ చూపించాలి కదా, ఎందుకు చూపించలా? ఈ రోజా ఏదో ఈ నాలుగైదు నెలలు సంవత్సరాల నుంచి కొంచెం అదృష్టం కలిసి వస్తుందని చెప్పి ఎగిరెగిరి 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 పడుతుంది. అందుకని చెప్పేసి దేవుడు దున్నపోతుకి కొమ్ములు ముందు ఇచ్చాడు, గాడిదకి తన్నే కాళ్ళు వెనక్కి ఇచ్చాడు. కాబట్టి రోజా ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత నాకు తెలిసి తమిళనాడు రాజకీయాల్లోకి వెళ్ళాలని చూస్తాను. ఆంధ్రప్రదేశ్లో నువ్వు ఉండు, నువ్వు ఎంతమంది కాళ్ళు పట్టుకోవాల్సి వస్తుందో, నువ్వు నగరి నియోజకవర్గంలో చిల్లర కొట్ల దగ్గర కూడా డబ్బులు కొట్టేసిన దానివి, చికెన్ కొట్లు కాడి కూడా చిల్లర గుంజుకున్న దానివి నువ్వు. అక్కడ కాదని ఏదో జగన్మోహన్ రెడ్డి మొన్న ప్రకాశం జిల్లా ఎంపీగా కంటెస్ట్ అయిన రా, ప్రకాశం జిల్లాకు రా చెప్తాం, నువ్వు దమ్ముంటే వచ్చి ప్రకాశం జిల్లా ఎంపీ, నీకు మంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బాగా పట్టున్నటువంటి ఎంపీ ప్రాంతం, నువ్వు రా గెలుస్తావేమని చూద్దాం. రేపు రెండు వేల ఇరవై నాలుగులో ఎంతమంది కాళ్ళు పట్టుకుంటావు చూస్తాం మేము కూడా. నువ్వు ఇంక నీ నోరుకు అదుద్దు అదుపు ఏం లేదు, ఏది పడితే అది మాట్లాడతావు, తర్వాత ఏడుస్తావు. సిగ్గుండాలి కనీసం మాట్లాడేటప్పుడు. రెండు వేల నాలుగు ఏడు వరకు కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నావు కదా, నువ్వెంతమంది కాళ్ళు పట్టుకున్నావు? నువ్వెంతమంది కాళ్ళు పట్టుకున్నావు తెలుగుదేశం పార్టీలో? రాజకీయంగా పైకి రావడానికి ఎంతమంది కాళ్ళు పట్టుకున్నావు నువ్వు, తెలుసా నీకు? కాబట్టి ముందు నీ వెనక చరిత్ర ఏందో తెలుసుకొని తర్వాత మాట్లాడు నువ్వు.